ఎమ్మెల్సీ కవిత రాజకీయంగా ఎదగాలనే నేపథ్యంతోనే ప్లాన్ ప్రకారంగా కవిత బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఎప్పటికప్పుడు విమర్శిస్తూ పార్టీ అధిష్టానానికి వ్యతిరేకంగా పనిచేసిందని రాజకీయ విశ్లేషకులు ఖాదర్ పఠాన్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు చేయడంతోనే బీఆర్ఎస్ పార్టీ డిస్మిస్ చేసిందంటున్న రాజకీయ విశ్లేషకులు ఖాదర్ పఠాన్తో మా ప్రతినిధి Bharat face to face.
కల్వకుంట్ల కవితని అటు బీఆర్ఎస్ పార్టీ అయితే సస్పెండ్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే కంప్లీట్గా తను గత మూడు నెలల నుంచి ప్రవర్తిస్తున్న తన బిహేవియర్ని చూసి కూడా తన ప్రవర్తన బాగాలేదని చెప్పి పలుమార్లు తనకు సంజాయించినా కూడా తను వినలేదు. ఈ నేపథ్యంలోనే నిన్న కూడా తను కొన్ని విమర్శలు అయితే అటు హరీష్ రావు పైన అదేవిధంగా సంతోష్ రావు పైన తను విమర్శించడం జరిగింది. అయితే దీని నేపథ్యంలో పార్టీ ఒక నిర్ణయం తీసుకొని కూడా ఈ రోజు తనని అటు సస్పెండ్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి మనతో పాటు ప్రజెంట్ క్యూమేగా అధినేత ఖాదర్ ఖాన్ మనతో పాటు ఖాదర్ పఠాన్ ఖాన్ మనతో పాటు ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
సో మనం చూసినట్టయితే కంప్లీట్గా ఎమ్మెల్సీ కవితను కూడా అటు పార్టీ నుంచి అయితే సస్పెండ్ చేశారు. సో కవితకు కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. పలుమార్లు తనకు చెప్పడం కూడా జరిగింది, అయినా తన వైఖరి మార్చుకోలేదు. ఈ నేపథ్యంలో తనని సస్పెండ్ చేసినట్టుగా అయితే మనకు క్లియర్గా తెలుస్తుంది. మీరేం చెప్తారు ఈ అంశం పైన?
కవిత గారు ఈ గత అనా మా అనాలిసిస్ ప్రకారంగా మేము అనలైజ్ చేసింది ఏంటంటే, గత కొంతకాలంగా పార్టీలో నేనే నిజాయితీ పరురాలిని, మిగతా వాళ్ళంతా అంత లేరు అన్నట్లు ఒక స్టెప్ ముందుకేయడము ఒకటైతే, కేసీఆర్ గారు తెలంగాణని ఏర్పరచుకున్నప్పుడు తెలంగాణ యొక్క అడ్డాగడ్డ ఏదైనా ఉన్నా కూడా పార్టీ మొదట ప్రాధాన్యత ఉంటుంది, తర్వాతనే ఫ్యామిలీ అయినా పార్టీలో యొక్క వ్యక్తులకైనా సెకండరీ పొజిషన్ అనేది ఈ చెప్పడం జరిగింది. చాలాసార్లు పార్టీలో నుండి చాలామంది పోతుంటారు వస్తుంటారు, కానీ ఈ మా పక్క అనాలిసిస్ ప్రకారంగా చూస్తే కవిత గారు కావాలనే ఉద్దేశపూర్వకంతోనే నిన్న కాళేశ్వరము యొక్క ఏదైతే అసెంబ్లీలో దానిపైన ప్రాజెక్ట్ని వాళ్ళు ఏర్పాటు చేయడము, దాన్ని సిబిఐకి ఇవ్వడము, ఈ ఇది ఈమె కవిత గారు అది ఉపయోగించుకున్నారు, తన స్వార్థం కోసం ఉపయోగించుకున్నారు అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆమె సస్పెండ్ చేసినారు అంటున్నారు, కానీ నిజంగా వాస్తవంగా చూస్తే బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేయలేదు, సస్పెండ్ చేయించినట్లు ఆమె నిర్ధారించుకుంది. చేయించుకు ఎలా నేను సస్పెండ్ చేయించుకోవాలి, ఏ పదాలు వాడితే ఏ లైన్ అయితే దాటితే నా పైన వేటు పడుతుంది అనేది మొదట ఆమె బాగా దానిపైన వర్క్ చేసినట్లు మాకు అనిపిస్తుంది. ఇంకో రెండో విధంగా వస్తే ఇక్కడ మెయిన్గా వచ్చేసి పార్టీలో కేసీఆర్ గారి పైన ప్రేమ చూపిస్తుంది, కానీ కేసీఆర్ గారి పార్టీ పైన ద్వేషం చూపిస్తుంది అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.
అయితే గత లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్లో కవిత లోపలికి అంటే పిఎస్కే అంటే లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న తర్వాత లిక్కర్ స్కామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనని పార్టీకి సంబంధించిన కార్యకలాపాలకు పిలవట్లేదు, అంతేకాకుండా తనని ఏ విషయంలో ఏ సందర్భాల్లో కూడా తనకు ఇన్విటేషన్ పంపించట్లేదని చెప్పి ఈ నేపథ్యంలో తను తెలంగాణ జాగృతి అనే పార్టీని కూడా పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది.
గత ఎందుకంటే ఎస్, తెలంగాణ జాగృతి పార్టీ పెట్టాలా అనేది ఎందుకంటే పార్టీలో ఆమె ఏమనుకుంటుందంటే లీడర్షిప్గా ఎదగాలనుకుంటుంది. ప్రతి ఒక్కరికి లీడర్షిప్గా ఎదగాలనుకో అనుకోవడంలో తప్పేం లేదు.
ఆమె ఒక పార్టీనే అధినేత అధినేతగా నేను ఉండాలి అనేది వాళ్ళ తండ్రిని చూసిన తర్వాత ఆమె నేను కూడా ఒక పార్టీ పెట్టాలి, నేను ముందుకెళ్ళాలి అనేది అన్నట్లు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. దానికి పేరు కూడా ఢిల్లీలో రిజిస్ట్రేషన్ చేసినట్లు తెలంగాణ జాగృతి అనేది. ఇంకోటి ఏదైతే ఇప్పుడు కూడా ఈరోజు మా అనాలిసిస్ ప్రకారంగా ఇప్పుడు కూడా సస్పెండ్ చేస్తారని ముందుకు తెలిసి కూడా ఇప్పటికే దానిపైన మొదలు పనులు మొదలు పెట్టేసింది. ఈ విత్ ఇన్ వన్ మంత్లో కానీ లేకపోతే విత్ ఇన్ వీక్లో కానీ మీకు ఆ రిజల్ట్ కూడా మీకు వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది. తెలంగాణ జాగృతి తెలంగాణ తల్లిని వాడుకుంటూ నాన్న పైన ప్రేమను చూపిస్తూ వాళ్ళ నాన్నతో ఉన్న యొక్క ఏదైతే ఏదైతే వాళ్ళ ఆయనకి బ్రాండ్ ఉందో ఆ బ్రాండ్ని కూడా వాడుకోవడానికి ట్రై చేస్తుందని స్పష్టంగా తెలుస్తుంది.
అయితే రానున్న బై ఎలక్షన్ అంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కూడా తను పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే తన పార్టీకి ఎలాగైనా సస్పెండ్ అవుతేనే నాకు ఆ ఛాన్స్ ఉంటుందన్న నేపథ్యంలో తను అయిందని తెలుస్తుంది. అంటే కంప్లీట్గా తను అఫీషియల్గా పార్టీని రిజిస్ట్రేషన్ చేయించుకొని తెలంగాణ జాగృతి తరపు నుంచి ఎవరినైనా నియమించే అవకాశం ఉందా? జూబ్లీహిల్స్ ఎలక్షన్ టైంలో ఎవరినైనా అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందా?
ఈ ఒక కోణంలో చూస్తే ఇప్పుడు ఇప్పటికిప్పుడు జరిగింది కాబట్టి నవంబర్లో ఎలక్షన్స్ అంటే ఇంకా రెండు నెలలు ఉన్నాయి. సో నవంబర్ ఎలక్షన్స్కి వాళ్ళ పార్టీ వైపు నుండి ఎవరైనా నిలబెట్టేదానికి అవకాశం ఉంది. అలాగే లేదా ఆమె ఎమ్మెల్సీ పదవిలో ఇప్పుడు ప్రజెంట్ ఉంది కాబట్టి ఎమ్మెల్సీకి ఎటువంటి రాజీనామా చేయలేదు కాబట్టి ఇంకా ముందు నాకు తెలిసి ఎమ్మెల్యే కూడా తను నిలబడి ఎమ్మెల్సీకి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎమ్మెల్సీకి రాజీనామా చేసే అవకాశం ఉంది. ఇక్కడ తనకి సోర్స్ అంటే ఇది ఒక మొదటి స్టెప్గా తను ముందుకెళ్ళడానికి ఇది ఒక దారి ఎంచుకుంది అనేది కూడా కరెక్ట్ చెప్పచ్చు. ఎందుకంటే ఉంటూ ఉంటే ఇప్పుడే ఆ స్టెప్ తీసుకోవడము, పార్టీకి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయినాయి అనేది ఇక బయట అయితే చర్చ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా పార్టీ పేరు పెట్టాలని నిన్న చూస్తే మీటింగ్లో తెలంగాణ జాగృతి అనే బోర్డుని ఒక బ్యానర్ని వెనకలు కట్టుకొని కాండోతో సహా ఆమె డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఆమె చెప్పకనే చెప్పింది, నేను ఏ పార్టీకి సంబంధించిన దాన్ని కాదు, నా పార్టీకి నేను సంబంధించిన దాన్ని, నా పార్టీ విధి విధానాల ద్వారా నేను మాట్లాడుతున్నాను అన్నట్లు నిన్న చెప్పింది. అది తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ విధి విధానాల పైన ఆమె మాట్లాడలేదు కాబట్టి, ఆమె ఆ లైన్కి లోబడి మాట్లాడలేదు కాబట్టి ఆమె స్వతహాగా నేను ఆ లైన్ కాదు నా లైన్లో నేను ఉండి మాట్లాడుతున్నాను అనేది నేను అదే చెప్పాను ఇంతకుముందు. మీకు ఏమన్నానంటే బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేయలే, బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేసినట్లు ఆమె చేపించుకుంది. సో ఇది లైన్ క్లియర్. ఇంకా ఢిల్లీ నేను చెప్తున్నా కదా, విత్ ఇన్ వన్ మంత్లో లేకపోతే విత్ ఇన్ వన్ వీక్లో క్లియర్గా ఆమె యొక్క కమ్ ఏదైతే పార్టీ పోర్ట్ఫోలియో ఉందో అవన్నీ ఒక్కొక్కటి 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 బయటికి రావడం జరుగుతుంది. నవంబర్లో ఎలక్షన్లో నిలబెట్టేదానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ఎలక్షన్లు ఇక్కడ గెలిచిందంటే తను అయినా నిలబడచ్చు, తను అయినా నిలబడచ్చు. నిలబడిన తర్వాత ఆమె ఇప్పుడు ఎమ్మెల్సీ కాదు ఎమ్మెల్యేగా నిలబడి అసెంబ్లీలో పోయి తన యొక్క పార్టీని మనుగడని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది అక్కడ.
అయితే అటు కేసీఆర్ చుట్టూ కూడా దయ్యాలు ఉన్నాయని చెప్పి కూడా గతంలో కామెంట్ చేయడం జరిగింది. అండ్ అంతేకాకుండా అటు జగదీశ్వర్ రెడ్డి పైన కూడా కొన్ని విమర్శలు చేసింది. నిన్నటికి నిన్న అటు సంతోష్ రావు అదేవిధంగా హరీష్ రావు పైన కూడా కామెంట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారంగానే చేసిందా, లేకపోతే తన పార్టీ జనాల జనాల ఆదరణ పొందాలన్న నేపథ్యంలోనే తను చేసింది అనుకోవచ్చా?
ఒక విధంగా చెప్తే ఎవరిపైన మాట్లాడితే ఏ ఎలా ఎఫెక్ట్ ఉంటుందనేది తనకు స్వతహాగా తెలిసిన వ్యక్తి. ఆమె రాజకీయంగా ఎమ్మెల్సీగా కానీ ఎంపీగా కానీ ఇంతకుముందు చేసింది కాబట్టి ఆమెకి కాస్త కూస్త నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆమె ఎక్కడ లైన్ అయితే దాటితే నాకు ఏ విధంగా ఉంటుంది, నాకు ఏ విధంగా ప్లస్ మైనస్ గురించి ఆమె ఆలోచించలేదు. ఆమె ప్లస్లోనే ఉంది. ఆ ప్లస్లో ఆమె ఏం చేసిందంటే నేను ఇది చేస్తే నేను ముందుకు వెళ్ళొచ్చు అనేది. ఎందుకు జగదీశ్వర్ రెడ్డికి పోటీ పోటీ ఆడడము, ఇప్పుడు నిన్న తీసుకున్న కేటీఆర్ కానీ లేకపోతే కేసీఆర్ గారు కేసీఆర్ గారి ప్రేమ చూపిస్తూ హరీష్ రావు గారికి మరియు ఇంకొకరు మన వాళ్ళ రిలేటివ్ అయిన ఎంపీ సంతోష్ గారు ఎంపీ గారు సంతోష్ గారి పైన ఒక స్టాండ్ తీసుకోవడము దీనికి చాలా ఆమె ప్లస్గానే చూసుకుంటుంది. అది నిజంగా అంటే ఆమె ఒక పార్టీ మనుగడ కోసము ఇంకొక పెద్ద పార్టీని విమర్శించినప్పుడే తనకి ఒక మనుగడ ఉంటుంది కాబట్టి టార్గెట్ చేసింది అనేది ఖచ్చితంగా చెప్పచ్చు. ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ నేను
తెలంగాణలో తెలంగాణలో కూడా ఒక నిమిషం, తెలంగాణలో కూడా అటు స్ట్రాంగ్గా ఉన్న పార్టీలు చూసుకున్నట్టయితే అటు బీజేపీ, అదేవిధంగా కాంగ్రెస్ కాంగ్రెస్ కూడా ఉంది. ఈ రెండు పార్టీలు ఉండగా అంటే సొంత పార్టీ అయిన తన సొంత తన నాన్న స్థాపించిన పార్టీ బీఆర్ఎస్ని విమర్శించాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే గతంలో ఎమ్మెల్సీగా ఆ పార్టీ నుంచే గెలవడం జరిగింది, ఆ పార్టీలోనే ఉండడం జరిగింది. సుమారుగా రెండు దఫాల్లో కూడా, అంటే ఈ దఫాలో కూడా తను ఎమ్మెల్సీగా కొనసాగుతున్నది. ఇప్పటికి కూడా ఎటువంటి రాజీనామా కానీ చేయకుండా తను ఉండడం జరిగింది. ఆయన ఇదే పార్టీని విమర్శించాల్సిన అవకాశం ఎందుకు ఉందంటారు?
ఎందుకంటే ఆమె ఒక పార్టీ పెట్టాలనుకునేది మనసులో ఏర్పడింది, బీజం పడింది. ఇక్కడ కేటీఆర్ గారు వాళ్ళ తండ్రి నుండి వచ్చిన వారసత్వాన్ని అంటే బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రధాన కార్యదర్శిగా కూడా ఆయన ప్రధాన కార్యదర్శి అంటే నథింగ్ బట్ పార్టీకి ఇంకా సెక హెడ్ అండ్ షోల్డర్ ఆయనే. సో ఇంకా ఆ పదవి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఈమెకి ఏం ఉండదు, ఇంకా ఒక లీడర్ గానో లేకపోతే ఒక కార్యకర్త గానో దాంట్లో ఉండాల్సిందే తప్ప అలాంటి పొజిషన్ని ఆమె జీర్ణించుకోలేకపోతుంది. చెప్పాలంటే ఆమెకి ఇంకా నాకు ఆ పొజిషన్ ఏదైతే ప్రధాన కార్యదర్శిగా ఆమె కావాలి ఆ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి నేనే, కేటీఆర్ కాదు నేనే అని ఎప్పుడైతే అనుకుందో అది ఆమె అది దక్కనప్పుడు ఈ పొజిషన్ ఈ దారిని తీసుకుంది అనేది మా అనాలిసిస్లో తెలుస్తుంది.
Thank you. So చూసారు కదా, ఖాదర్ బాషా గారు అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ఆ ప్లాన్ ప్రకారంగానే చేసుకుని దీని గురించి ఆల్రెడీ తను ప్రీ ప్లానెడ్గా చేసుకునే పార్టీ నుంచి తనంతటగా తాను వెళ్లకుండా పార్టీయే తనని పంపించే విధంగా తను బిహేవ్ చేసింది. వాళ్ళ అనాలిసిస్ ప్రకారం అయితే వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. కెమెరామెన్ మల్లేష్తో భారత్, Jet News, హైదరాబాద్.